హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో వెజ్ బిర్యానీ చాలా సింపుల్గా, సైడ్ డిష్తో పని లేకుండా, ఎటువంటి గ్రేవీ కానీ రైతా కూడా కానీ అవసరం లేకుండా చాలా జ్యూసీ జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ టైప్లో కనుక వెజ్ బిర్యానీ వారానికి 2 సార్లు చేసుకొని తిన్నా సరే మన బాడీకి కావాల్సిన పుష్కలంగా పోషకాలు లభిస్తాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో అన్ని రకాల కూరగాయలు వేసి చేస్తాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా జ్యూసీ జ్యూసీగా కుక్కర్లో కూడా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను ఇక్కడ కొన్ని కూరగాయలు కట్ చేసి తీసుకున్నానండి. నేను ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. 50 గ్రాముల వరకు పచ్చి బఠానీ, 2 పెద్ద క్యారెట్లు కొంచెం పొడవుగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే 2 మీడియం సన్నని ఉల్లి తరుగు, చిన్న కాలీఫ్లవర్ పువ్వు వేడినీళ్ళలో వేసి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే 2 పెద్ద బంగాళదుంపలు, ఈ సైజ్ మీరు కట్ చేసుకోవాలి, ఎందుకంటే కుక్కర్లో వేసి ఉడికిస్తాం కాబట్టి మరీ మెత్తగా అయిపోతాయి. కొంచెం పెద్దగా ఉంటే ఏంటంటే పొడి పొడిలాడుతూ వస్తాయన్నమాట. 2-3 పండు టమోటాలు, 4-5 పచ్చిమిర్చి చిలుకలు తీసుకున్నాను. ఇక్కడ కూరగాయలు అనేవి కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. అలాగే బియ్యం కొలత వచ్చేసి నేను 250 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నానండి, పావు కిలో అనమాట. ఒక గ్లాస్ వరకు వచ్చాయి. మీరు క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి. గ్లాస్ బియ్యం కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని నీరు వేసేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ వాడట్లేదండి, మనం ఇంట్లో వాడుకుంటాం కదా అవే బియ్యం తీసుకున్నాను. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక నానబెట్టే అవసరం ఉండదండి, మీరు ఒకసారి కడిగేసి వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీరు వేసేసి కడిగేసి ఒక అరగంట పాటు మూత పెట్టేసి పక్కన. అలాగే నేను బిర్యానీలోకి మీల్ మేకర్ కూడా తీసుకుంటున్నానండి. మీకు వెయిట్లో వచ్చేసి ఇవి 50 గ్రాముల వరకు ఉంటాయన్నమాట. ఇవి వేడి వేడి నీళ్ళలో వేసేస్తే మనకి చక్కగా నానిపోతాయండి. ఒక 5 నిమిషాలు బాగా వేడి నీళ్ళలో వేసేసి తీసేయాలి. మీల్ మేకర్ కూడా వేసుకుంటే బిర్యానీ రుచి మరింత బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మీల్ మేకర్లో మనకి కావాల్సినంత ప్రోటీన్ ఉంటుందన్నమాట, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి చక్కగా నానిపోయాయి. ఈ వేడి నీళ్ళంతా వంపేసి మళ్ళా చల్ల నీళ్ళు వేసేసుకొని చక్కగా ఈ నీరంతా పిండేసుకోవాలి. 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంచారంటే వేడి నీళ్ళు బాగా పీల్చేసుకుని మీల్ మేకర్ మనకి చెదురైపోతుందండి. 5 నిమిషాలు సరిపోతుంది అనమాట. ఇలా పిండేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం కూరగాయ ముక్కలన్నీ మ్యారినేట్ చేసుకుందామండి. ఒక గిన్నెలోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ముక్కల్ని ముందుగానే మ్యారినేట్ చేసుకోవడం వలన మనకి బిర్యానీ మంచి జ్యూసీగా వస్తుందండి. ఇందులోకి మీరు ఇంకా బీన్స్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నమాట. టమాటాలు అలాగే ఉల్లిపాయలు మాత్రం మనం ఫ్రై చేసి తీసుకుందాము. ఇలా వేసుకున్న కూరగాయ ముక్కల్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా లేదంటే బిర్యానీ మసాలా వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు సోంపు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకుని చిక్కటి చిలికినటువంటి కమ్మని పెరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఉప్పు కారాలు కూరగాయ ముక్కలకి బాగా పట్టేంత వరకు 2 నిమిషాల పాటు రుద్ది రుద్ది మసాజ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వలన ముక్కలకి చక్కగా ఉప్పు కారాలు పట్టేసి ఉడికినప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఓ 2 నిమిషాల పాటు రుద్ది రుద్ది మసాజ్ చేసి మూత పెట్టేసి ఓ అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని కాస్త వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి కాస్త కరిగి కమ్మటి వాసన వస్తున్నప్పుడు మనం ఇందులోకి బిర్యానీ మసాలాలు వేసేసుకుందాం. మీరు బిర్యానీలోకి ఏవైతే వేసుకుంటారో అవన్నీ వేసేసుకోండి. హోల్ గరం మసాలాలు ఇందులో వేసేసుకోవాలి. బిర్యానీ దినుసులు నేను కొంచెం తక్కువగానే తీసుకుంటానండి, మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది.
కోవాలి.
ఇవి కమ్మటి వాసన వస్తూ వేగుతున్నప్పుడు టేబుల్ స్పూన్నర అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇక్కడ అల్లం ముద్ద అనేది మాడకుండా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగినటువంటి అల్లం ముద్దలోకి మనం కట్ చేసి పెట్టుకున్న సన్నని ఉల్లి తరుగు, అలాగే టమాటా తరుగు కూడా ఇందులో వేసేసి మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలండి.
ఇవి
టమాటాలు చక్కగా గ్రేవీ లాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. 2 నిమిషాలకి ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ కూడా వేసేసేయాలి. ఇప్పుడు మనం వేసుకున్న బిర్యానీ తాలింపంతా కూరగాయ ముక్కలకి బాగా పట్టేంత వరకు 2 నిమిషాల పాటు గరిటతో కలుపుకోవాలండి. ఈ కూరగాయ ముక్కలు కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనం ఎసరు వేసుకుందాం.
5 నిమిషాలు
నిమిషాల తర్వాత చూస్తే మనకి ముక్కలు చక్కగా మగ్గిపోయి నీరు ఊరుతూ ఉంటుంది కదండి.
నేను
ఇంట్లో వాడే నార్మల్ బియ్యమే తీసుకున్నాను కాబట్టి గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీరు వేసుకోవాలండి. ఇప్పుడు మనం కూరగాయలు మ్యారినేట్ చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఎసరులో కూడా చిటికెడు ఉప్పు వేసుకొని ఈ నీరు అనేది కాస్త ఉప్పుగా తగిలితేనే మనకి రైస్ వేసుకున్నప్పుడు చక్కగా ఉప్పు పడుతుంది అనమాట. మనం వేసుకున్న ఎసర్లో కూరగాయ ముక్కలు ఉడికి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం కూడా ఇందులో వేసేసుకుందామండి. చూడండి, మనకి ముక్కలు కూడా ఎసర్లో చక్కగా ఉడికిపోయాయి కాబట్టి మనం నానబెట్టుకున్న బియ్యం కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసేసి ముక్కల్లో కలిసేంత వరకు ఓ నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని బియ్యం కాస్త ఉడికి పైకి తేలిన తర్వాత మూత పెట్టేసుకొని అప్పుడు మంటని మీరు సిమ్లో పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే మనకి బిర్యానీ చక్కగా రెడీ అయిపోతుందండి. కాస్త బియ్యం పైకి తేలే కదా, ఇప్పుడు మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. మీరు ఇక్కడ మంట అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నారంటే బిర్యానీ మనకి చక్కగా ఉడికిపోతుందండి. అస్సలు పొడి పొడిలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. గ్రేవీతో కూడా పని లేదు, ఇలాగే తినేస్తారు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.